హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సెకండ్ ఫ్లోర్ పైన slap పైన అయితే కలవ అయితే ఎగ్గారండి. ఈ కలవ ఎగ్గేటప్పుడు మళ్ళీ ఎలా ఎగ్గారు ఏం కథ కానీ వాళ్ళకైతే తెలుసు, కానీ మొత్తం slap అంతా క్రాక్లు ఇచ్చేసింది. ప్రస్తుతానికి ఇంకా 6 నెలలు అవుతుంది. 6 నెలల లోపల మొత్తం slap అంతా క్రాక్లు ఇచ్చేసింది. మొత్తం సౌండ్ వస్తుంది మీకు, slap అంతా డుగ్ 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 అని సౌండ్ వస్తుంది. వాటర్ కూడా సరిగ్గా పోవడంలే. సో ఇది ఎందుకు వచ్చిందో ప్రాబ్లం అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మీరు పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇదంతా చూడండి ఎంత cracks వచ్చిందో చూడండి. 6 నెలలకి మొత్తం cracks వచ్చేసింది. మా సార్ని టెన్షన్ పెడుతుంది. ఈ డమ్మీ ఫిల్లర్తో సహా మొత్తం క్రాక్లు వచ్చినాయి. ఎక్కడ చూసినా క్రాక్లు వచ్చినాయి. ఇంకా సలహా ఇచ్చినాడంట కాంట్రాక్టర్. ఏమి ఇచ్చినాడు, ఎందుకయ్యా ఇదంతా ఇట్లా క్రాక్లు ఇచ్చిందంటే, సార్ డ్యామ్ ప్రూఫ్ కొట్టండి ఓ 3 బకెట్లు, 3 బకెట్లు అంట డ్యామ్ ప్రూఫ్. ఇప్పుడు డ్యామ్ ప్రూఫ్ రేట్ ఎంత ఉందో మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. డ్యామ్ ప్రూఫ్ రేట్ ఎక్కువ పడుతుంది. 3 బకెట్లకు డ్యామ్ ప్రూఫ్ కొట్టండి సార్, ఆ బ్రష్తో కొట్టకుండా అలికేయండి సార్, పోతుంది, నీళ్ళు పోతాయి, నిలబడు అంటాడంట. చూడండి ఎంత సౌండ్ వస్తుందో చూడండి. ఇంత సౌండ్ వస్తే ఎంత డ్యామ్ ప్రూఫ్ కొట్టినా కూడా ఆల్రెడీ లూజ్ వచ్చేసింది, మొత్తం అంతా లూజ్ వచ్చేసింది. ఎక్కడే కానీ టోటల్ లూజ్ వచ్చింది. ఏడే కానీ లూజ్ లేదని అనకూడదు, మొత్తం అంతా టొల్ వచ్చేసింది. slap పైన టోటల్ టొల్ వచ్చేసింది. సో దీన్ని టొల్ వచ్చేయడానికి కారణం ఏంటంటే, నేను కూడా ఒక 2-3 బిల్డింగ్లు చూసినాను, కొట్టేసి టైల్స్ వేసిన నేను. కాబట్టి ఈ వీళ్ళు ఈ కలవ లాగేటప్పుడు క్లియర్గా 2 రోజులు ముందుగానే కసు అంతా నీట్గా కొట్టేయాల. ఆ కసు కొట్టేసిన తర్వాత మళ్ళీ 2 రోజులకు ఒకసారి క్యూరింగ్ చేయాలి. క్యూరింగ్ చేసేస్తే మళ్ళీ దుమ్మంతా వచ్చేస్తుంది. ఆ దుమ్మంతా నీట్గా ఊడ్చేయాల. ఆ దుమ్ము ఊడ్చేసిన తర్వాత మళ్ళీ 2 రోజులకి క్యూరింగ్ చేయాలి, అంటే నీళ్ళు కొట్టాలి. నీళ్ళు కొడితే మొత్తం దుమ్ము దుమ్మంతా బయటకు వచ్చేస్తుంది. ఆ దుమ్మంతా నీరు తీసేసి అప్పుడు వీళ్ళు slap కలవ లాగాలి. తడుపుకొని కరెక్ట్గా సిమెంట్ వేసుకొని, మనం ఎన్ని గంపలకి ఎన్ని సిమెంట్ అయినా వేసుకోవాలని చెప్పి బిల్డర్లకు తెలిసే ఉంటుంది, అంతే వేసుకొని లాగాలి. అలాగే కలవ కూడా వీళ్ళు లాగే ముందరగా ఇసుక జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకోకుండా చాలా మంది పని అయిపోవాలని చెప్పి, జల్దీ పని అయిపోవాలని చెప్పి జల్లెడ పట్టుకోకుండా వేస్తుంటారు. అలా అయితే తప్పు చేయకండి. ఇక్కడ చూడండి, వీళ్ళు జల్లెడ పట్టుకోకుండా వేసినారు, గడ్డలు వచ్చింది ఇంట్లో, చిన్న చిన్న గడ్డలు వచ్చినాయి, అన్ని మట్టి గడ్డలు వచ్చి ఆ పగిలిపోయినాయి మట్టి గడ్డలన్నీ, ఆడాడ మట్టి గడ్డలు కూడా పగిలిపోయినాయి. సో మా సార్ని అయితే టెన్షన్ పెడుతుంది, ఇది ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి. ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ కాకుండా వేరే కాంట్రాక్టర్ పిలిపించినాము. అతను ఇది కొట్టేసేదానికి దాదాపు 45,000 రూపాయలు అడుగుతున్నాడు. కొట్టేసిన దానికి 45,000 రూపాయలు అంటే లెక్కేసుకోండి. ఇది క్లియర్గా కొట్టేసి మళ్ళీ అంతా నీట్గా చేసిస్తాను, 45,000 రూపాయలు ఇవ్వండి అంటున్నాడు. ఈ కొట్టేసి వర్క్ చేసిన దానికి మాత్రమే.
ఇంకా మెటీరియల్ అంతా సపరేట్ ఛార్జ్, అంతా సార్కే సంబంధం. ఇంకా మెటీరియల్ అంతా లెక్కేసుకుంటుంటే దాదాపు ఒక 2 ట్రిప్పులు ఇసుక పడుతుంది. ఎట్లయినా ఒక 2 ట్రిప్పులు, ఆ ట్రిప్ మాకలు వచ్చి 7,000 రూపాయలు నడుస్తుంది ట్రాక్టర్ ఇసుక. 2 ట్రిప్పులు వేసుకున్నా కూడా 14,000 రూపాయలు అవుతుంది. 14,000 అదొక 40,000, 54,000 రూపాయలు దీనికయ్యా. ఇంకా సిమెంట్ ఎట్లా లేదన్నా దానికి ఒక 10,000 రూపాయలు పైన అవుతుంది. ఇంకా వచ్చా ఆడే సుమారుగా వచ్చా. ఇంకా ఆ ఇసుక పైకి మోపించిన దానికి ఇది మూడో ఫ్లోర్ కాబట్టి ఎట్లా ఏదైనా 1,500 పైన తీసుకుంటారు ట్రిప్పుకి. అంతా అయిపోయే లోపల 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది మళ్ళీ సార్కి. సో సారు ఫస్టే చూసుకుంటే బాగుండే, కొన్ని కొన్ని పనుల మీద సారు దృష్టి పెట్టలేదు. ఇక్కడ పొరపాటు ఏం జరిగిందంటే ఫస్ట్ కింద కట్టిన ఇంటి ఓనర్కి, అంటే సారీ ఫస్ట్ ఇల్లు కట్టిన కాంట్రాక్టర్కి లేదు, ఎవరికో ఇచ్చినాడు అనమాట పైన. వాడు తక్కువ రేటుకే చేసినాడు, కొద్దిగా ఎక్కువ రేట్ చేయలేదు, తక్కువ రేట్ చేసినాడు. దాదాపు 20 రూపాయలు తక్కువే రేట్ చేసినాడు, చదరాల ప్రకారంగా తక్కువ రేట్ చేసినాడు. అట్లే వాడు ఎట్లా పడితే అట్లా చేసేసినాడు అంతే. సారు టయానికి ఊర్లో ఉండడు, వాళ్ళు చేసే పని చేసేసినారు. సో సార్ ఇప్పుడు బాధపడుతున్నారు. నేనేమంటానంటే ఇల్లు కట్టించుకునేటప్పుడు లైఫ్ ఉంటుంది, మీరు దగ్గరుండి కట్టించుకోండి. మీరు వర్క్ అంతా అయిపోయించి ఈ కాంట్రాక్టర్ ఇట్లా చేసినాడు, బేల్దారి సరిగ్గా చేయలేదు అని చెప్పి పొరపాటు మీది. ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా కేటాయించుకుంటే ఉంటే ఇల్లు కట్టించుకోవాలి, లేకుంటే లేదు. ఎందుకంటే ఇది ఒక రోజు 2 రోజులతో పోయే పని కాదు ఇది. చాలామంది నాకు కూడా అదే అంటుంటారు, నువ్వు వర్క్ చేస్తావు కానీ నీకు చెప్పాల్సిన అవసరం లేదంటారు. ఎందుకంటే నేను సొంతంగా వంగి చేస్తాను కాబట్టి నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బేల్దార్ అంటే ఒక 5-6 మందిని ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే వర్క్ పెద్దది కాబట్టి. నాదేముంది టైల్స్ పని చిన్నదే, నేను ఒకడుండి ఇంకొక ఇద్దరిని పెట్టుకున్నా కూడా సాయంత్రానికి ఒక 3-4 చదరాలు 2 చదరాలు వేసుకోవచ్చు. వీళ్ళు ఎక్కువ మందిని పెట్టుకుంటేనే పని జరిగేది. ఈ అందులో ఇది కూడా గ్యాప్ గ్యాప్ ఎగ్గిచ్చి చేసినాడు, అంటే ఒక రోజు ఇంత ఒక రోజు ఇంత అని చెప్పి చేసినాడు వర్క్. అట్లా చేయకూడదు, చేసినాడు. ఒకే రోజుకి ఎగ్గేయాలి slap అంతా. ఎంతమందిని పెట్టినా కూడా ఒకే రోజుకి అయిపోవాలి. వాళ్ళ టాలెంట్ని బట్టి ఉంటుంది అది. ఒక రోజుకి ఎగ్గేస్తే slap అనేది స్ట్రాంగ్నెస్ బాగుంటుంది. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు కూడా ఇట్లయితే చేయించుకోకండి. ఈ slap ఎగ్గేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే building అనేది లైఫ్లో ఒకసారే మీరు కట్టుకుంటారు, 2-3 సార్లు కట్టుకోరు. ఇప్పుడు చూడండి మా సార్ ఎంత టెన్షన్ పడుతున్నారో మా సార్కే తెలుసు.
6 నెలలకే మళ్ళీ 1,00,000 రూపాయలు ఖర్చు, మెటీరియల్ అంతా లాసు, మళ్ళీ వర్క్ చేయించాలా అని చెప్పి డైలీ ఆలోచన చేస్తూనే ఉన్నాడు. ఆలోచన చేసినా రాదు, ఆలోచన చేయకున్నా రాదు. ఎందుకంటే అయిపోయింది, ఇంకా జరగాల్సింది జరిగేసింది, నష్టం అంతా జరిగేసింది. మీరు ముందుగానే చూసుకోవాలి ఇదంతా అని నేను చెప్పేసినాను. అలాగే ఇక్కడ పార్కింగ్ టైల్స్ కూడా తెచ్చినాం మేము. కింద ఫ్లోర్లో పార్కింగ్ చేసినాం, కొద్దిగా ప్లేస్ ఉంటే పార్కింగ్ చేసినాం. ఆ పార్కింగ్ టైల్స్ కూడా సార్కి మోసం చేసినాడు. అది కూడా వీడియో మన ఛానల్లో ఉంది. మంచి మంచి వీడియోస్ ఎక్కువ జనాలకు చేరలేదు, జనాలకి మంచి మంచి వీడియోస్ చేరలేదు. అలాగే కొద్దిగా కంటెంట్ తప్పు తప్పుగా చెప్పిండేది వ్యూస్ అయితే లక్షల్లో వెళ్ళిపోతాయి. మంచి కంటెంట్ ఇచ్చినది మనకి ఉపయోగపడేదే అది మాత్రం వ్యూస్ అయితే సరిగ్గా రావు. మరి ఎందుకు నాకే అర్థం కాలేదు. దీంట్లో అయితే ఈ బిల్డింగ్లు ఇంకా చాలా ఉన్నాయి. మన ఛానల్లో దాదాపు ఒక 5-6 వీడియోలు వస్తాయి. ఈ building కాంట్రాక్టర్ అట్లా వాడు, అందరూ వాళ్ళ మనుషులు అయ్యి building అంతా గబ్బు లేపినారు, ఏడ చూసినా గబ్బు లేపినారు. సో కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇచ్చేటప్పుడే మంచోళ్ళకి ఇవ్వండి, రూపాయి ఎక్కువైనా పర్లేదు, 20 రూపాయలు కాసిపడి సార్ ఇక్కడ ఆ చదరం మీద 20 రూపాయలు కాసిపడి ఎవరికో ఇచ్చినారు. వాళ్ళు ఎవరో కూడా తెలుసు సార్కి. వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడేసి ఈ పిల్లోడు బాగా చేస్తాడని చెప్పి ఇచ్చినారు. ఇప్పుడు సారు అనుభవిస్తున్నాడు. నేను tiles work, wood work, granite పనిచేసే వాళ్ళు మాత్రమే మేము కింద ఇంట్లో పనిచేసిన వాళ్ళం. అప్పుడు దాదాపు ఒక 5 ఏళ్ళ కిందట కింద ఇంట్లో పనిచేసినాం. ఈ ముగ్గురు మాత్రమే ఇక్కడ ఇప్పుడు ఈ బిల్డింగ్లో పైన మేము పనిచేస్తున్నాం. మిగతా వాళ్ళంతా కాంట్రాక్టర్ మనుషులే, ప్రతి ఒక్కరు కాంట్రాక్టర్ మనుషులే. ఎలక్ట్రిషియన్, ప్లంబింగ్ వీళ్ళంతా కాంట్రాక్టరే. వుడ్ వర్క్ గురించి కూడా ఈ మన ఛానల్లో ఉంది చూడండి. building సింపుల్గా చేసినాడు సారు వుడ్ వర్క్. ఎందుకంటే ఆయన దగ్గరుండి వర్క్ చేసినాడు కాబట్టి వర్క్ బాగుంది. అది కూడా మన ఛానల్లో ఉంది చూడండి. అలాగే టైల్స్ గురించి కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. ఆ టైల్స్ అయితే ఇంకా చాలా ఘోరము, అంత మోసం చేసినాడు సార్కి. సార్ నా మీద డౌట్ పడి సారే మోసపోయినాడు. అది కూడా చూడండి. దాదాపు 4 రకాల టైల్స్ ఎత్తిచ్చినాడు. పార్కింగ్ టైల్స్ 16 16 పార్కింగ్ టైల్స్, అది కూడా మన ఛానల్లో ఉంది చూడండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఎక్కువ బిల్డింగ్లో పొరపాట్లు జరిగేటివి మన ఛానల్లో వస్తుంటాయి. నేను ఎక్కువ అది కొనండి ఇది కొనండి అని చెప్పి మన ఛానల్లో ఆ వీడియోస్ అయితే తక్కువ. మన ఛానల్లో ఎక్కువ వచ్చేది ఇవే. బిల్డింగ్లో ఏ పొరపాటు జరిగినా కూడా మన ఛానల్లో తప్పకుండా వస్తూనే ఉంటాయి. మీరు కూడా అప్రమత్తమై చేసుకుంటారని చెప్పి నేను ఇలాంటి వీడియోస్ మాత్రమే, ఇలాంటి కంటెంట్ మాత్రమే మన ఛానల్లో చేస్తాను. అదర్ కంటెంట్ అయితే మన ఛానల్లో చేయను. సో అందుకని మన ఛానల్ ఫాలో కండి.